Breaking news చూస్తున్నా, వైసీపీకి రాజీనామా చేశారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి. కొన్ని కారణాల రీత్యా రాజీనామా చేస్తున్నట్టు ఆ లేఖలో ప్రస్తావించారు. రాజీనామా లేఖలో కీలక విషయాలను కూడా ఆయన పొందుపరిచారు. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు అన్నారు బాలినేని. జగన్ నిర్ణయాలు సరిగా లేనప్పుడు వ్యతిరేకించాను. రాజకీయాల్లో భాష గౌరవంగా హుందాతనంగా ఉండాలి అన్నారు బాలినేని. రాజకీయాల్లో విలువలు కాపాడాల్సిన బాధ్యత మనదే అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఎవరు వచ్చినా సాయం చేశాను అన్నారు. విలువలు నమ్ముకుని 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, 2 సార్లు మంత్రిగా పనిచేశా అన్నారు బాలినేని. అయితే ఇప్పుడు కొన్ని కారణాలతో పార్టీని వీడుతున్నా అన్నారు. రాజీనామా లేఖ జగన్ కు పంపారు బాలినేని. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు బాలినేని. కొన్నాళ్లుగా వైసీపీ హైకమాండ్ పై బాలినేని తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మంత్రి పదవి నుండి తప్పించినప్పుడు అలకబూనారు. జిల్లా అధ్యక్ష పదవి విషయంలో కూడా బాలినేని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఆ తరువాత ఎన్నికల సమయంలో టికెట్ల కేటాయింపు విషయంలో కూడా బాలినేని కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఎన్నికల ఫలితాల తరువాత అది మరింత ఎక్కువైంది. ఈ నేపథ్యంలో బాలినేనితో పార్టీ అధిష్టానం చర్చలు జరిపింది. ఇటీవలే అధినేత వైఎస్ జగన్ తో బాలినేని భేటీ అయ్యారు. పార్టీలో కొనసాగే పరిస్థితులు లేవని, అందుకే తన దారి తాను చూసుకుంటున్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు జగన్ కే చెప్పేశారు బాలినేని. తాజాగా పార్టీని వీడుతూ బాలినేని నిర్ణయం తీసుకున్నారు.
సో బాలినేని రాజీనామా చేస్తూ కొన్ని విషయాలు ప్రస్తావించారు. దాంతో పాటుగా పార్టీకి ఆయన లేఖలో ఎలా రాశారో మనం చూద్దాం. గౌరవనీయులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని కారణాల రీత్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. రాష్ట్రం ప్రగతి పథంలో వెళ్తే ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా అభినందిస్తాను. కారణం అంతిమంగా ప్రజాశ్రేయస్సే రాజకీయాలకి కొలమానం కదా. విలువలను నమ్ముకునే దాదాపు 5 సార్లు ప్రజాప్రతినిధిగా, 2 సార్లు మంత్రిగా పనిచేశాను అన్న తృప్తి కొంత గర్వంగా కూడా ఉంది. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడైన జగన్మోహన్ రెడ్డి రాజకీయ నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా అడ్డుకున్నా. ఎలాంటి మొహమాటాలకు నేను పోలేదు. అంతిమంగా ప్రజా తీర్పుని ఎవరైనా హుందాగా తీసుకోవాల్సిందే. నేను ప్రజానాయకుణ్ణి, ప్రజల తీర్పే నాకు శిరోధార్యం. రాజకీయాల్లో భాష గౌరవంగా హుందాగా ఉండాలని నమ్మి నిఖార్సైన రాజకీయం నేను చేశాను. కారణం లక్షల మంది ప్రజలు మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని విధాల విలువలను కాపాడాల్సిన బాధ్యత మనదే. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వ్యక్తి నా దగ్గరకు వచ్చినా నేను నా శక్తి మేరకు సహాయం చేశాను. అందరికీ ధన్యవాదాలు. ఇట్లు మీ బాలినేని శ్రీనివాసరెడ్డి.
మా అసోసియేట్ ఎడిటర్ హసీనా మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. హసీనా, బాలినేని నిర్ణయం ఊహించిందేనా? దీనిపై ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో యాక్చువల్గా ఆయన ఎలక్షన్స్ ముందు కూడా పార్టీ మారుతారు అని చెప్పి చాలా వార్తలు వినిపించాయి. ఆ టైంలో ఆయనకి సీటు ఇవ్వకపోవడం, ఆయన సీట్ను వేరే చోట వెళ్ళి పోటీ చేయమని చెప్పడం, అప్పుడు ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల స్థానాల నుంచి వేరే స్థానాలు మార్చినప్పుడు ఆ నిర్ణయాలను బట్టి ఆయన అప్పుడు వ్యతిరేకించారు. కావాలంటే నేను పార్టీ మారిపోతాను కానీ నేను మాత్రం వెళ్ళి వేరే చోట నుంచి పోటీ చేయనని చెప్పి అప్పుడు కూడా ఆయన అలగడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడడము, అలాగే సరే అయితే ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచే పోటీ చేయమని కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఆయన ఈసారి మాత్రం ఇంత తొందరగా ఆయన పార్టీకి రాజీనామా చేస్తారు, ఇంత తొందరగా పార్టీ మారుతారు అని మాత్రం ఊహించలేనిది ఇది. పార్టీలో చాలామంది పార్టీ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి చాలామంది వెళ్తున్నారు, పార్టీ మారి వేరే పార్టీలకు వెళ్ళడం కానీ పార్టీ రాజీనామా చేయడం, ఆళ్ళ నాని లాంటి సీనియర్ లీడర్స్ కూడా పార్టీకి రాజీనామా చేశారు. కానీ ఈయన ఒకవైపు మనం చూసుకుంటే ఇటు వైఎస్ఆర్ కుటుంబానికి బంధుత్వం కూడా ఉంది కాబట్టి ఈయన పార్టీ మారుతారు అని మాత్రం ఊహించలేని పరిణామమే అని చెప్పచ్చు. అయితే రాజకీయాలు వేరు, బంధుత్వం వేరు అని కూడా ఆయన లెటర్లో కూడా పేర్కొనడం జరిగింది. అయితే రేపు ఆయన పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత కలుస్తారు అని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళ అనుచర వర్గాలు ఎవరైతే ఉన్నాయో బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచర వర్గాలు వాళ్ళు చెప్తున్నారు, రేపు అపాయింట్మెంట్ తీసుకున్నారు, రేపు కలుస్తారు అని అంటున్నారు. ఆ తర్వాత కలిసిన తర్వాత ఆయన పెద్ద ఎత్తున ఒక జాయినింగ్ డేట్ పెట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఆయనతో పాటు పెద్ద ఎత్తున ఆయన సపోర్ట్ చేస్తున్న లీడర్స్ అందరూ కూడా జనసేనలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారుతున్నారు అనేది మాత్రం ఒకవైపు వైఎస్ఆర్సీపీకి ఊహించని పరిణామమే. అంటే మొన్న కూడా ఆయన అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా ఆయన వచ్చి కలిశారు, జగన్మోహన్ రెడ్డిని కూడా కలిశారు. అక్కడ కూడా ఆయనని నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేశారు. అటు పార్టీలో పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా ఆయన కలవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు అనేవి కొన్ని సరి అయిన నిర్ణయాలు ఆయన తీసుకోలేదు అని కూడా ఆయన లెటర్లో పేర్కొన్నారు. సో దాన్ని చాలాసార్లు ఆయన అపోజ్ చేస్తే ఆయనను పక్కన పెట్టారని కూడా చెప్తూ వచ్చారు. అయితే చాలా రోజుల నుంచి అంటే మంత్రి పదవి ఆయనకి 2.5 సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత మళ్ళీ మంత్రి పదవి తీసేసిన దగ్గర నుంచి ఆయన అసంతృప్తిగా ఉండడం జరిగింది. ఆ తర్వాత ఆయనకి రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చారు. రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 2 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆయనకి ప్రకాశం బాపట్ల తీసేసి కడప ఇస్తే అక్కడ కూడా అప్పుడు కూడా ఆయన దాన్ని అపోజ్ చేయడం జరిగింది. నాకు సంబంధం లేని జిల్లాలు నాకెందుకు ఇచ్చారని చెప్పి. సో ఇలా గత 2.5 సంవత్సరాల నుంచి ఏదైతే మంత్రి పదవి ఆయనని తీసేశారో అప్పటి నుంచి కూడా ఆయన అసంతృప్తిగానే వస్తూ ఉన్నారు. ఆ తర్వాత సీటు విషయంలో కూడా ఆయన అనుచరులకి కూడా సీటు ఇవ్వలేదు, దక్కలేదు కాబట్టి అప్పుడు కూడా ఆయన అసంతృప్తిగా ఉన్నారు. సో ఈ అసంతృప్తి అనేది ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి కొనసాగుతుంది. అది ఇప్పుడు ప్రభుత్వం అధికారం కోల్పోయింది, పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇంకా ఆయన సీరియస్ నిర్ణయమే తీసుకున్నారని చెప్పొచ్చు. బంధుత్వాన్ని పక్కన పెట్టేసి ఆయన రాజకీయాన్నే మెయిన్గా అజెండాగా తీసుకొని ముందుకెళ్తున్నారు. సో ఆయన పార్టీ మారుతున్నారని మాత్రం ఖచ్చితంగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రేపు జనసేన అధినేతను కలిసిన తర్వాత ఆయనతో పాటు ఇంకా ఎంతమంది వెళ్తారనేది చూడాల్సి ఉంది.
రైట్ హసీనా.